కొత్తగా PalmOil ఫామ్ పెట్టాలి అనే రైతులు ఎరువుల విషయంలో తడబడుతూ ఉంటారు. కొత్తగా నాటిన PalmOil మొక్కలో ఎలాంటి ఎరువులు వాడాలి, ఎంత మోతాదులో వాడాలి, ఎప్పుడు వాడాలి అనే దాని మీద చాలా తికమక పడుతూ ఉంటారు. ఈ రోజు మనం కొత్తగా నాటుకున్న PalmOil తోటలో అవసరమైన ఎరువుల యాజమాన్యం గురించి, వాటిని ఎలా వాడాలో వివరంగా తెలుసుకుందాం. తెలంగాణ మరియు ఆంధ్రాలో PalmOil సాగు రోజు రోజుకి పెరిగిపోతుంది. ప్రభుత్వాలు కూడా ఈ పంటను ప్రోత్సహిస్తుంది. PalmOil ఒక్కసారి నాటితే ఇరవై ఐదు నుంచి ముప్పై ఏళ్ల వరకు దిగుబడినిచ్చే దీర్ఘకాలిక పంట. అందుకే కొత్తగా నాటుకున్న PalmOil తోటలకు సరైన ఎరువులు, పోషకాలు అందించడం చాలా ముఖ్యం. ప్రారంభంలో మనం చేసే ప్రతి చిన్న పెట్టుబడి, తీసుకునే ప్రతి జాగ్రత్త పంట జీవితకాలం మొత్తం మంచి దిగుబడికి పునాది వేస్తుంది. మన మహతి వారి ఉత్పత్తులు ఈ విషయంలో మీకు ఎలా సహాయపడతాయో కూడా చూద్దాం. ఈ వీడియోలో ఆఖరి వరకు చూడండి, ఎందుకంటే అసలు రహస్యం తెలిస్తేనే కదా మీ కష్టానికి తగ్గ ఫలితం దొరికేది. ధరణి ప్రేక్షకులకు నమస్కారం. మమ్మల్ని ఇంతలా ఆదరిస్తూ వస్తున్న రైతన్నలందరికీ ధన్యవాదాలు. మీరు మమ్మల్ని ప్రోత్సహించినట్లయితే ఇంకా మంచి సమాచారం మీ ముందుకు తీసుకురావడానికి ప్రయత్నిస్తుంటాం. DharaniAgriLife ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసి బెల్ బటన్ ని నొక్కండి. PalmOil మొక్కలు ఆరోగ్యంగా వేగంగా పెరగడానికి, భవిష్యత్తులో మంచి దిగుబడినివ్వడానికి వాటికి సరిపడా పోషకాలు అందడం చాలా అవసరం. ముఖ్యంగా మొదటి మూడు నుంచి ఐదు సంవత్సరాల మొక్కల ఎదుగుదలకు వేరు వ్యవస్థ బలంగా తయారవడానికి పోషకాలు కీలక పాత్ర పోషిస్తాయి. నత్రజని మొక్క ఎదుగుదలకు, ఆకులు పచ్చగా ఉండడానికి, భాస్వరం వేరు వ్యవస్థ అభివృద్ధికి, కొత్తగా చిగుర్లు రావడానికి, పొటాషియం కాయలు కట్టడానికి, రోగనిరోధక శక్తిని పెంచి గెలలు బరువు పెరగడానికి, మెగ్నీషియం కిరణజన్య సంయోగ క్రియకు, ఆకు పచ్చదనానికి, బోరాన్ మరియు జింక్ సూక్ష్మ పోషకాలుగా మొక్కల అభివృద్ధికి, కాయలు కట్టడానికి, పూతకు. ఇవన్నీ పోషకాలు మొక్కకు సరైన పాలల్లో అందిస్తే మొక్క భవిష్యత్తులో చాలా బాగుంటుంది. PalmOil ఫామ్ పెట్టాలి అనుకున్న ల్యాండ్ ని భూసార పరీక్ష చూపించాలి. దానిని బట్టి PalmOil కి సరిపోతుందా లేదా అనేది చూసుకోవాలి. నాటేటప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్తలు. మొక్కలు నాటే సమయంలో కొన్ని ప్రాథమిక జాగ్రత్తలు తీసుకుంటే అవి మంచిగా వేరు పట్టుకొని వేగంగా ఎదుగుతాయి. గుంతలు తయారీ. PalmOil కోసం పెద్ద గుంతలు సాధారణంగా అరవై ఇంటూ అరవై ఇంటూ అరవై సెంటీమీటర్లు లేదా మూడు ఇంటూ మూడు ఇంటూ మూడు అడుగులు తీసుకోవాలి. గుంతలు నింపే పద్ధతి. గుంతలు నింపే సమయంలో మట్టితో పాటు బాగా కుళ్ళిన పశువుల ఎరువులు లేదా కంపోస్ట్ పది కిలోలు. ఇది మొక్కకు ప్రారంభ దశలో అవసరమైన పోషకాలను అందించి భూమి ద్వారా వచ్చే తెగులు నుంచి రక్షిస్తుంది. గుంతలు నింపేటప్పుడు లేదా నాటిన వెంటనే మహతి వారి ధరణి శుద్ధిని వాడుకోవచ్చు. ధరణి శుద్ధి దీనిలో humic acid, seaweed, fulvic acid, micro nutrients ఉంటాయి. ఇది భూమిని గుల్లపరిచి కొత్తగా నాటిన మొక్కలకు వేరు వ్యవస్థ బలంగా వేగంగా విస్తరించడానికి సహాయపడుతుంది. పోషకాలు మంచిగా అందుబాటులో ఉంచి వేరు తెగులు రాకుండా నివారిస్తుంది. కొత్తగా PalmOil కి ఒకటి నుంచి మూడు సంవత్సరాల దశ చాలా కీలకం. ఈ దశలో పోషకాలు సరిగ్గా అందినట్లయితే మొక్క ఆరోగ్యంగా పెరుగుతుంది. అలానే మొక్క వయసు పెరిగే కొద్దీ బలంగా తయారవుతుంది. కాబట్టి ప్రతి మూడు నెలలకు ఒకసారి ధరణి_శుద్ధి కేజీ ఎకరాకు అందించాలి. దీనివల్ల భూమి గుల్లపడి వేర్లు సులువుగా భూమి లోపలికి వెళ్తాయి. అలానే వేరు వ్యవస్థ పటిష్టమవుతుంది. ధరణి_శుద్ధి ఇచ్చిన పదిహేను రోజులకి ఐదు కేజీల పామ్ గోల్డ్ ఇచ్చినట్లయితే మొక్కకు కావాల్సిన మిగిలిన పోషకాలు అంటే పొటాషియం, మెగ్నీషియం, బోరాన్, నైట్రోజన్ తో పాటు ఈస్ట్ కూడా ఉంటుంది. ఈస్ట్ అనే పోషకం భూమిపై కుళ్ళిన మొక్కల నుంచి మొక్కకి అవసరమైన పోషకాలని ఉత్పత్తి చేసి అందిస్తుంది. దీన్ని డ్రిప్ ద్వారా లేదా చెట్ల మొదల్లో చుట్టూ చల్లి నీరు అందించుకోవచ్చు. ఈ విధంగా ప్రతి మూడు నెలలకు ఒకసారి ధరణి_శుద్ధి పామ్ గోల్డ్ ఇచ్చినట్లయితే మూడు నుంచి నాలుగు సంవత్సరాల లోపే కాపుకు వస్తుంది. మేము రైతులను కోరుకునేది ఒకటే, ఇప్పటి వరకు రసాయన ఎరువులను వాడి భూమిని పాడు చేస్తున్నారు, ఇంకా ఇలానే చేస్తూనే ఉన్నారు. ఇలా చేయడం వల్ల మనకి మంచిది కాదు. కాబట్టి సేంద్రియ ఎరువులను వాడి భూమి ఆరోగ్యాన్ని పెంచండి. కొత్త మొక్కలకు ఎరువుల యాజమాన్యం. నాటిన తర్వాత PalmOil మొక్కలు నాటిన తర్వాత వాటి వయస్సును బట్టి పోషకాలను అందించాలి. సాధారణంగా ఈ ఎరువులను సంవత్సరానికి నాలుగు దఫాలుగా ఇవ్వడం మంచిది. ఎరువులను వేసిన వెంటనే నీటిని అందించడం ముఖ్యం. PalmOil కి నీటి యాజమాన్యం చాలా ముఖ్యం. కొత్తగా పెట్టిన PalmOil పంటలో అంతర పంటలు వేసుకోవడం వల్ల రైతులకి కొంచెం ఫైనాన్షియల్ గా సపోర్ట్ గా ఉంటుంది. ఆర్థికంగా అంతర పంటలు ఉపయోగపడతాయి. PalmOil పెట్టిన రైతు ప్రతిరోజు మొక్కల్ని గమనిస్తూ ఉండాలి. అలానే మొక్కలో తేడాలని ఎప్పటికప్పుడు గమనించడం మంచిది. ఏమైనా సమస్యలు వస్తే మా అగ్రి కన్సల్టెంట్ మీకు అందుబాటులో ఉంటారు. Nine one two one three one nine zero nine one number కి కాల్ చేయండి. చూసారు కదా, కొత్తగా నాటుకున్న PalmOil తోటలకు సరైన సమయంలో సరైన మోతాదులో ఎరువులను అందించడం ఎంత ముఖ్యమో, భూమి తయారీ నుంచి క్రమం తప్పకుండా పోషకాలను అందించడం వరకు ప్రతి అడుగు చాలా కీలకం. ఈ జాగ్రత్తలన్నీ పాటిస్తూ ధరణి_శుద్ధి, పామ్ గోల్డ్ వంటి నాణ్యమైన సేంద్రియ ఉత్పత్తులను మీ సాగులో భాగంగా చేసుకుంటే మీ PalmOil తోట బలంగా పెరిగి భవిష్యత్తులో మంచి దిగుబడినిచ్చి మీకు మంచి లాభాలను అందిస్తుంది. ఈ సమాచారం మీకు ఉపయోగపడిందని ఆశిస్తున్నాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి. మీతోటి రైతు మిత్రులు, బంధువులతో పంచుకోండి. వాళ్ళు కూడా ఈ మంచి ముచ్చట్లను తెలుసుకుంటారు. ఇంకేమైనా డౌట్లు, సలహాలు, సూచనలు ఉంటే కింద కమెంట్స్ లో అడగండి. మన DharaniAgriLife channel subscribe చేసుకోవడం అసలు మర్చిపోకండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కండి. మా వీడియోలు రాగానే మీకు తెలుస్తుంది. ధన్యవాదాలు.